ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలి కోరిక సొంత ఇంట్లో తను తన భర్తతోటి తన పిల్లలతోటి హాయిగా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలి కోరిక అండి. ఆ కోరిక నెరవేరాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలన్నా, అలాగే మనసులో ఏదైనా అనుకుని సంకల్ప బలం కానీ మన మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మనం కానీ అమ్మవారిని పూజించినట్లయితే, మన సంకల్ప బలం గట్టిదైతే ఖచ్చితంగా అమ్మవారి మీదే భారాన్నంతా వేసి పూజ చేసినట్లయితే 100కి 100% ఆ కోరిక అన్నది నెరవేరుతుందండి. 99% అని ప్రతి ఒక్క దాంట్లోనూ ఇస్తారు, కానీ నేను 100కి 100% గ్యారంటీ అని చెప్తాను. అమ్మవారి మీదే భారం వేసి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. మనం ఆ ఒక్క ఆలోచన తప్పించి ఎటువంటి ఆలోచనలు లేకుండా అమ్మవారి మీద భారాన్ని వేసి కానీ పూజ చేశారంటే తప్పకుండా 100కి 100% సొంత ఇంటి కల, అలాగే మనసులో ఏదైతే కోరుకున్నామో అది తప్పకుండా నెరవేరుతుందండి. మణిద్వీప వర్ణన పూజ చాలా విధానాలు ఉన్నాయి. ఒక విధానం అయితే రేపు శుక్రవారం కాబట్టి చాలా సింపుల్గా చేసుకునే విధానం. చాలా మంది అక్క మణిద్వీప వర్ణన పూజ గురించి ఫుల్ డీటెయిల్గా పెట్టు అంటున్నారు. కొంచెం డీటెయిల్గా చాలా నా యూట్యూబ్ వీడియోలో చాలా వీడియోస్ ఉన్నాయండి, మీరు ఒకసారి చెక్ చేయండి. సాయిశ్రీ తెలుగు వ్లాగ్స్లో వెళ్ళండి, దాంట్లో ఉద్యాపన ఎలా ఇవ్వాలి, అమ్మవారి పూజ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి, అలాగే ఎన్ని రకాలుగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్స్టాలో ఎఫ్బీలో కొంచెం టైం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెమే చెప్తున్నాను. చాలా సింపుల్గా ఫ్రైడే రోజున అమ్మవారి మణిద్వీప వర్ణన బుక్ ఉంటుందండి. ఫస్ట్ మనం గణేష పూజ చేసిన తర్వాత గణేషునికి ఫస్ట్ నమస్కారం చేసుకుని మన మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలని చక్కగా మనం చేసే, అంటే మనం అనుకోవాలండి ఎన్ని వారాలు మనం చేయాలి, 9 వారాలు చేయొచ్చు మణిద్వీప వర్ణన, అలాగే 32 వారాలు కూడా చేస్తారు. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. రేపు శుక్రవారం కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ పూజ అన్నది మీరు 9 వారాలు చేసుకోవచ్చు, 32 వారాలు కూడా చేసుకోవచ్చండి. మన సంకల్ప బలం ఎంత గట్టిగా ఉంటే మన కోరిక అంత బేగా నెరవేరుతుంది. మనకి ఆటోమేటిక్గానే తెలిసిపోతుంది పూజ చేసేటప్పుడు. అమ్మవారివి 108 సహస్రనామాలు ఉంటాయి. సహస్రనామాలతో కుంకుమార్చన చేసి తర్వాత 32 నామాలు ఉంటాయండి. ఒక్కొక్క నామంకి ఒక్కొక్క పువ్వునన్నది, 32 పువ్వులు అయితే మాత్రం ఈ పూజకి కంపల్సరీ పువ్వులు మాత్రం మనం ఒకవేళ 9 వారాలు చేయాలనుకున్నారనుకోండి, 9 వారాలు పెట్టిన పువ్వు పెట్టకుండా మనం పెట్టాలి 9 వారాలు కూడా. ఈరోజు ఫర్ సపోజ్ గులాబీ పెడితే నెక్స్ట్ వీక్ చామంతులు, అట్లా 9 రకాల పువ్వులతోటి చేసుకోవచ్చు. అలాగే 32 రకాలతో 32 వారాలు కూడా చేయొచ్చు. ఆ పూజ ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే 9 సార్లు చదువుతారు చాలా మంది, మణిద్వీప వర్ణన రీడ్ చేస్తారు 9 సార్లు. 9 సార్లు చదివినప్పుడు మాత్రం ఒక్కొక్కసారి చదివినప్పుడు ఒక్కొక్క పువ్వునే పెట్టాలండి. 9 సార్లు చదివే వాళ్ళకి 9 పువ్వులే. 32 నామాలు అంటే మనకి 9 సార్లు చదివిన వాళ్ళకి 9 పువ్వులు 32 వారాలు చేస్తారు. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అందరూ సులువుగా పూజ చేసుకునే పద్ధతి మాత్రం 32 పువ్వులు పెట్టి చేస్తే చాలా మంచిదండి. మనకి బేగా రీడ్ అయిపోతుంది, అమ్మవారి అనుగ్రహం కూడా చాలా ఈజీగా దక్కుతుంది. ఎందుకు మనం 32 రకాలతో పూజ చేస్తున్నామంటే, లక్షల లక్షల బ్రహ్మాండాలను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల 32 రకాల నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారిని మనం 32 రకాలతో పూజ చేస్తాము. సమస్త విశ్వాలన్నీ కాపాడే ఆదిశేషునికి కూడా శక్తి చాలదండి ఈ పూజ. అంత గొప్ప పూజ ఈ మణిద్వీప వర్ణన. సాక్షాత్తు ఈ పూజ ఎక్కడ చేస్తే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారనడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మణిద్వీప వర్ణన పూజ చేసుకుని 100కి 100% వాళ్ళ కల, సొంత ఇంటి కల అన్నది తప్పకుండా నెరవేరుతుందండి. ఓం శ్రీమాత్రే నమః.